జై శ్రీరామ్ అందరికీ. నేను లతా సింగిరెడ్డి. అసలు బీజేపీలో ఏం జరుగుతుంది? వీళ్ళు ఎందుకు ఇంత విచ్చలవిడిగా తయారవుతున్నారు? వీళ్ళ నోర్లకి అడ్డు అదుపు అంటూ లేదా? సీనియర్లు ఏం చేస్తున్నారు? స్టేట్ ప్రెసిడెంట్ గారు ఏం చేస్తున్నారు? ఇవన్నీ రామచంద్రరావు అన్న గమనిస్తున్నారా? అధిష్టానం వరకు ఈ వార్తలు చేరుతున్నాయా? ఎవరు మాట్లాడమని ఫుల్ రైట్స్ ఇస్తే వీళ్ళు ఇట్లా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. రాజాసింగ్ గారు రాజీనామా చేసిన నెక్స్ట్ డే రాణి రుద్రమ గారు ప్రెస్ మీట్ పెట్టారు. మనకు తెలుసు రాణి రుద్రమ గారు ఏ పార్టీ నుండి వచ్చారు, ఎన్ని పార్టీలు తిరిగారు, ఆవిడకి బీజేపీతో ఉన్న అనుబంధం ఏంది, ఇవన్నీ మనకు తెలుసు. ఆవిడ రాజకీయాలలో సీనియర్ కావచ్చు, కానీ బీజేపీలో మాత్రం మొదటి మెట్టుపైనే ఉన్నారు, మొన్నే వచ్చారు. ఆవిడకున్న ఎక్స్పీరియన్స్తో ఆవిడకు పదవి ఇచ్చారు, పర్వాలేదు, దాన్ని కాపాడుకోవాలి కదా. గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టుంది వీళ్ళ వ్యవహారం చూస్తూ ఉంటే. ఆవిడ నోటికొచ్చిందల్లా మాట్లాడింది ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి. దానిలో పిల్లలు చూస్తే బీజేపీ పిల్లలే కామెంట్స్ అని భయంకరంగా పెట్టినారు. ఇలాంటివి చూసైనా ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరగకుండా, ఇంకొకసారి ఇలాంటి తప్పిదాలు జరగకుండా చూసుకోవాలి కదా. అసలు బీజేపీ సిద్ధాంతం ఏంది? రాజాసింగ్ బాయ్ గురించి మాట్లాడే అంత ఎక్స్పీరియన్స్ వీళ్ళకుందా? రెండు వేల పద్నాలుగులో మీరెవరూ లేని రోజున ఆయన పార్టీకి అండగా నుంచున్నారు. పార్టీ నుండి గెలిచిన మోస్ట్ మీరు మీరు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు కదా, మేము సీనియర్లము, మేము పార్టీలో అది, మేము పార్టీలో ఇది అని. ఇదే పార్టీలో ఆయన రెండు వేల పద్నాలుగులో ధీరుల్లాగా గెలిచి చూపించినారు. నిజంగా ఆయన గెలిచిన ఆ రెండు వేల పద్నాలుగులో బీజేపీకి వచ్చిన సీట్లు ఎన్ని? అప్పుడు కూడా బీజేపీ న్యూసే గెలిచినారా? ఆయన ఫేస్ వాల్యూతో గెలిచినారా? మాధవీలత గారు మీకోసమే చెప్తున్నాను. ఈమె రాణి రుద్రమ ప్రెస్ మీట్ పెట్టింది, ఆవిడ నోటికి వచ్చిన మాటలు మాట్లాడింది. ఆయన పోతే పోనీ ఇంకా లీడర్లు లేరా? బీజేపీలో బోల్డంత మంది లీడర్లు ఉన్నారు. ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడింది. మళ్ళీ ఇవన్నీ మాట్లాడి పాపం అన్న వాల్యూ ఎందుకు తగ్గించడం? మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించాలి, నేను పార్టీలోకి వచ్చి ఎన్ని రోజులు అయ్యింది, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను, ఇట్లా మాట్లాడడం కరెక్టేనా, నా స్థాయి ఏంది అన్న విషయం మీకు తెలీదా? ఒకసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. రాజాసింగ్ గారి స్థాయి గురించి మాట్లాడే రేంజా మీది? ఆయనకు నచ్చలేదు, ఆయన పోయిండు, ఆయనకు నచ్చితే ఆయన ఉంటాడు, వెళ్ళిండి కదా, కాము ఉండాలి కదా. మీరు ఏమన్నా మాట్లాడితే అధిష్టానం మాట్లాడుతుంది, పనిష్ చేస్తే అధిష్టానం శిక్షిస్తుంది. మధ్యలో మీరేంది అసలు నాకు అర్థం కాదు. ఇక ఈవిడైతే ఇంకొక నాలుగు మెట్లు పైకెక్కి హిందుత్వం గురించి చెప్తుంది మాధవీలత గారు. ఆయన జస్ట్ గోషామహల్ ఇన్ఛార్జ్ మాత్రమే, నేను ఏడు కాన్స్టిట్యున్సీలకి ఎంపీని. ఏమ్మా గెలిస్తే ఎంపీ అంటారు, ఓడితే ఎంపీ అన్నారు. కొనుక్కుంటే వచ్చిన సీటు కాదు నీలాగా, ఆయన కష్టపడి తెచ్చుకున్న సీట్ అది. నిజంగా మీ వల్ల పార్టీకి నష్టమే తప్ప పార్టీకి ఎలాంటి లాభం లేదు నన్ను అడిగితే.
మీకు మీరే తోపులాగా ఫీల్ అయిపోతున్నారా? హిందుత్వం గురించి మాధవీలత గారు రాజాసింగ్ బాయ్ చెప్తున్నారు. ఈవిడ చెప్తే ఆయన నేర్చుకునే స్థాయిలో ఉన్నారు. మరి నీలాగా బాణం ఎక్కుపెట్టి తెల్లవారిపోయి అదే మస్జిద్లోకి వెళ్ళి మొక్కే సంస్కారం కాదు కదా అయింది. హిందుత్వం అంటే హిందుత్వం లాగా ధీరుడిలాగా ఉంటాడు అంతే. మాట్లాడేటప్పుడు కొంచెం సెన్స్ అన్న పనిచేయాలి కదా. ఇదేమన్నా సినిమా యాక్టింగ్ అనుకుంటున్నారా, సీరియల్లో నటిస్తున్నాం అనుకుంటున్నారా మీరు? నాకు అర్థం కాదు. పోనీ బీజేపీ ఏమైనా మీ అయ్యల జాగీర్లు అనుకుంటున్నారా? ఎంతమంది కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయి మీరు ఇట్లా మాట్లాడితే? మన బీజేపీ కార్యకర్తలే మీరు మాట్లాడిన స్పీచ్లు పెట్టి బండ బూతులు వేసుకుంటున్నారు. అసలు మీకు ఇంత స్వేచ్ఛ ఇస్తున్న పెద్ద మనిషి ఎవరు? పార్టీకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. డబ్బులు పెట్టి టికెట్లు కొనుకొచ్చుకోగానే సరిపోదు, గెలిచి కూడా చూపించండి. మిమ్మల్ని చూసి ఓట్లు పడ్డాయి అనుకుంటారా మాధవీలత గారు? బీజేపీని చూసి, పార్టీని చూసి పడ్డాయి. మీ విషయంలో పార్టీని చూసి మీకు ఓట్లు పడ్డాయి. అదే రాజాసింగ్ గారి విషయంలో ఆయన పార్టీలో ఉంటే పార్టీకి అందం, ఆయన ఫేస్ వాల్యూ, ఆయన పనితనం చూసి ఓట్లు పడ్డాయి. ఆయన మీలాగా డ్రామాలు ప్లే చేయరు. కోవిడ్ పీరియడ్లో మీరు ఆడిన డ్రామాలు తెలుసు. మీరు చంపేసిన వ్యక్తి ఎవరో కాదు, నా ఫ్రెండ్ బ్రదరే. అప్పటి నుండి మీరేందో నాకు తెలుసు. గతి లేక, గత్యంతరం లేక, నిజం చెప్పాలంటే మా బీజేపీ శ్రేణులకు, మా బీజేపీ అధిష్టానానికి బుద్ధి లేకనే నేను తీసుకొచ్చుకున్నాం పార్టీలోకి. ఎవరైనా ఉన్నారా అమ్మా? నీ ముందు ఇంతమంది సీనియర్లు ఉన్నారు కదా, నీలాగే ఎగిరెగిరి పడుతున్నారా? మాధవి గారు ఉంటారు, ఎంత పద్ధతిగా ఉంటారు. సునీత గారు ఉంటారు, ఆవిడ ఎంత పద్ధతిగా ఉంటారు. మా డీకే అన్నమ్మని చూడండి, మాట్లాడితే ఎంత పద్ధతిగా మాట్లాడుద్ది. నీలాగానే ఎగిరెగిరి పడుతున్నారా పార్టీలో? ఆయనకి హిందుత్వం అంటే తెలియదట. ఈవిడ వెళ్ళి రాఖీ కడితే అది మాత్రమే హిందుత్వం అట, అది సనాతన ధర్మం అట. ఈవిడొచ్చి నేర్పించాలి మరి, గుడ్డొచ్చి పిల్లని ఎగిరించినట్టు. ఎన్ని రోజులైందమ్మా? మూడేళ్ళు కాలేదు నువ్వు పార్టీలోకి వచ్చి. నువ్వు వచ్చి రాజాసింగ్ బాయికి నేర్పిస్తున్నావా ఏది రైట్ ఏది రాంగ్ అని? ఎలక్షన్స్ రాగానే మేకప్లు చేసుకొని పది మందిని, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా విచ్చలవిడిగా, పది మందిని వెంటేసుకొని వాటిని మొత్తం శంగ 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 తిరిగి రావడం కాదు హిందుత్వం అంటే. నేను సేవ చేసినా నేను సేవ చేసినా నువ్వు సేవ చేసినావా నువ్వు చెప్పుకోవడం ఎందుకమ్మా? నీ కాన్స్టిట్యున్సీలో జనాలు చెప్పాలి కదా. శివాలంటివి శవాలంటివి ఏమైంది? మళ్ళీ పోయి అదే మసీద్లో చేస్తేవి. రాజాసింగ్ బాయ్ కూడా అట్లా చేస్తున్నారా? ఆయన ఆడోళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యరా? ఆడోళ్ళకి ఇస్తారమ్మా, నీలాంటి వాళ్ళకి ఇవ్వరు రెస్పెక్ట్. నువ్వెప్పుడు బీజేపీలో సభ్యత్వం తీసుకున్నావో నాకు తెలియదు, కానీ నేను తొంభై తొమ్మిది నుండి ఇదే పార్టీలో ఉంటున్నాను, ఇక్కడే సభ్యత్వం ఉంది నాకు. బీజేపీ కార్యకర్త లాగానే మాట్లాడుతున్నాను ఈరోజు నేను. సడన్గా తుఫాన్ వచ్చినట్టు నువ్వు పార్టీలోకి ఎంటర్ అయిపోయి నాలుగు పైసలు చిమ్మంగానే మొత్తం బీజేపీ పార్టీ మొత్తం నాదే అనుకోకమ్మా. నువ్వు పతనమయ్యే రోజు, నువ్వు బాధపడే రోజు తొందరలోనే వస్తుంది. ఈ రోజు నువ్వు రాజాసింగ్ బాయ్ గురించి మాట్లాడిన ప్రతి మాటకి బీజేపీ కార్యకర్తలే నీకు సమాధానం చెప్తారు. నీకు సోషల్ మీడియా చూసే అలవాటు ఉంటే కనుక ఒకసారి సోషల్ మీడియాలో చూసుకోమ్మా మాధవీలత.
ఒక్కొక్కరు పోస్టులు ఎంత భయంకరంగా పెడుతున్నారు, మన తమ్ముళ్ళే, మన బీజేపీ శ్రేణులే పెడుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే అయితే మాత్రం ఖచ్చితంగా తొందరలోనే బీజేపీ పతనం స్టార్ట్ అవుద్ది. ఏమో అన్ని వార్తల్లో వస్తుంది తొందరలో మోదీ గారు రిటైర్ అవుతారని. మోదీ గారి భయం లేకుండా మోదీ గారు కనుక పార్టీలో లేరు అంటే మాత్రం ఇంకా బీజేపీ అనేది నేలమట్టం అవ్వాల్సిందే. ఫ్యూచర్లో మనందరం ఒకప్పుడు బీజేపీ ఉండేది అని చెప్పుకునే రోజులు వచ్చేలా ఉన్నాయి మీ అందరి విధానాలు చూస్తుంటే. పార్టీలో పనిచేసే వాళ్ళకి స్థానం లేదు, గఫాలు కొట్టుకుంటూ తిరిగే వాళ్ళకి, డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకి మాత్రమే పార్టీలో రెస్పెక్ట్. రాజాసింగ్ భాయ్ ఏమన్నా తప్పు చేస్తేనో లేదు పక్క పార్టీతో ఏమన్నా ఆమె ఆమె మాట్లాడుకుంటేనో పార్టీ సస్పెండ్ చేసిందా? ఆయనకు ఆయన వెళ్ళిపోయిన, ఆయనకు నచ్చలేదు, ఆయన దర్జాగా వెళ్ళిపోయింది. దాన్ని మీరెవరమ్మా హేళన చేసి చూపించడానికి? నాకు అర్థం కాదు. కార్యకర్తలు మిమ్మల్ని చూసి వస్తున్నారు, మీ వెంట తిరుగుతున్నారు అనుకుంటున్నారా? మిమ్మల్ని చూసి మీ పనితనం చూసి మీకు జిందాబాద్లు కొడుతున్నారు అనుకుంటున్నారా? అది కేవలం మోదీ గారి మీద ఉన్న అభిమానం, కాషాయం మీద ఉన్న అభిమానం మాత్రమే. మీరేదో తోపులు తురుములని ఫీల్ కాకండి. ఇక్కడ హిందుత్వం అంటే రాజాసింగ్ భాయ్, రాజాసింగ్ గారు అంటే హిందుత్వం. ఇవిడేదో కొత్తగా వచ్చి పేద బొట్టు పెట్టుకొని చేతుల మీద గాజులు వేసుకొని చీర కట్టుకొని తిప్పుకుంటూ తిరిగితే అది కాదు హిందుత్వం. అని ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతున్నారు. ముగ్గురు లేడీస్, నేను ముగ్గురు మాట్లాడుతుంటే చూసాను. చాలా మంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలంటే మాట్లాడలేరా? వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టలేరా? రాజాసింగ్ గారి స్థానంలో గోషామహల్ నుండి నేను పోటీ చేస్తా అంటున్నావు కదా, చెయ్యి, నువ్వు పోటీ చేసి గెలిచి చూపించి, గెలిచిన తర్వాత అప్పుడు ప్రెస్ మీట్ పెట్టు, సంతోషిస్తారు. ఒకవేళ గెలిచినా కూడా అది రాజాసింగ్ భాయ్ గారి దయ వల్లనే, బీజేపీ దయ వల్లనే, బీజేపీని చూసి పడే ఓట్లే. నీ ఫేస్ వాల్యూ చూసో, నీ సబ్జెక్ట్ నాలెడ్జ్ చూసో, నువ్వు చేసే సేవ చూసో అయితే కాదు. ఏం మాటలు అవి? ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు అసలు? ఆయనకి హిందుత్వం అంటే తెలియదట, హిందుత్వం అంటే ఏందో ఇవిడే చెప్తుందట. ఆయనకి సనాతన ధర్మం, ఆయనకి సనాతన ధర్మం అంటే తెలియదట, సనాతన ధర్మం అంటే ఏందో ఈవిడే చెప్తుందట. ఇన్ని రోజులు ఎంటికలు ఎరబోసుకొని మొహాన బొట్టు కూడా లేకుండా, చేతికి గాజు కూడా లేకుండా శవాల మీద పేలాలు ఏరుకుంటూ బతికి ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి, ఇప్పుడు కొత్తగా బీజేపీలోకి వచ్చి అడ్డమైన వేషాలన్నీ వేసుకొని అడ్డమైన బిల్డప్లన్నీ ఇచ్చుకుంటూ తిరగడం కాదు హిందుత్వం అంటే. రాత్రికి రాత్రి గోశాల వెలుస్తుంది, రాత్రికి రాత్రి అందులో శివాలయం వెలుస్తుంది, రాత్రికి రాత్రి ఎలక్షన్స్ రాగానే వందలు వేలల్లో ఇంటర్వ్యూలు వస్తాయి. ఇవన్నీ దేంతో వస్తున్నాయి? డబ్బుతోనే వస్తున్నాయి. డబ్బుతో ఇవన్నీ కొనుక్కోగలుగుతావే కానీ ఓట్లను మాత్రం కొనుక్కోలేవు. అప్పుడు ఎంపీ టైంలో కూడా రాజాసింగ్ బాయిని చూసే నీకు ఓట్లు వేశారు, బీజేపీని చూసే నీకు ఓట్లు వేశారు. ఏదో నువ్వేదో సేవ చేస్తావు, ఉద్ధరిస్తావు, అక్కడ ఇరగదీస్తావని కాదు నీకు ఓట్లు వేసింది.
మరి వీళ్ళ నోర్లను ఎందుకు కంట్రోల్ చేయట్లేదు పార్టీలో? నాకైతే అర్థం కావట్లేదు. ఇట్లే మాట్లాడుకుంటూ పోతే కార్యకర్తలకు విరక్తి పుట్టి అందరూ సైలెంట్ అయిపోయేలా ఉన్నారు. చీచీ వీళ్ళతో మేము పనిచేయాలా అని. ఆయనకు నచ్చలేదు, ఆయన వెళ్ళిపోయినారు. ఆయన గురించి ఎందుకు మాట్లాడాలి మళ్ళీ మీరు పార్టీలో? ఒకవేళ మాట్లాడాలి, ఒకవేళ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే అధిష్టానం మాట్లాడుద్ది, లేదు అంటే రామచంద్రరావు అన్న గారు మాట్లాడతారు, స్టేట్ చీఫ్ మాట్లాడతారు. లేదు నువ్వు పోటీ చేస్తున్నావా, నువ్వు నా కాన్స్టిట్యున్సీ కాబట్టి నేను మాట్లాడుతున్నా అంటే నీకు ఎంత అవసరమో అంతే మాట్లాడు. నువ్వు వచ్చి ఆయనకు నేర్పించుడేందమ్మా హిందుత్వం గురించి? నాకు అర్థం కాదు. డబ్బులతో కొనుక్కున్నాను కదా సీటు, నేనేం మాట్లాడినా నడుస్తుంది అనుకుంటున్నావా? నా దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది, డబ్బులతో నేను టికెట్ డబ్బులతో నేను టికెటే కొనుక్కున్నా, అలాంటిది కార్యకర్తల్ని కొనుక్కోలేనా, నేను గెలవలేనా, నేనేం మాట్లాడినా నడుస్తుంది అనుకుంటున్నావా? లేకపోతే ఇందాకేదో మాట్లాడింది, నన్ను మోదీ గారు కలిసినారు నాతో మాట్లాడిండ్రు, నన్ను అమిత్ షా గారు కలిసిండ్రు నాతో మాట్లాడిండ్రు. అమ్మ నిన్ను చూసి కాదు కలిసింది. సారీ, నేను ఈ మాట అంటే చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి. కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థం వల్ల నీ దగ్గర ఉన్నటువంటి డబ్బును చూపించి గఫాలు కొట్టి నీ మీద లేనిపోని అన్ని వాళ్ళకి చెప్తే, ఏదో వాళ్ళ స్వార్థం కోసం నీకు భజన చేస్తే గత్యంతరం లేక టికెట్ ఇచ్చిండ్రు, ఎట్లాగో టికెట్ ఇచ్చిండ్రు కాబట్టి నేను కూర్చోబెట్టి మాట్లాడినారు. నీలాంటి వాళ్ళు ఏంది అంటే ఈరోజు ఈ పార్టీ, రేపు ఇంకో పార్టీ తిరుగుతానే ఉంటారు. కానీ రాజాసింగ్ భాయ్ అలా కాదు కదా. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఆయన ఇందులోనే ఉంటున్నారు. పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసినా, ఆయన పార్టీని వదులుకున్నా, ఏదో ఇంట్లో నుంచి అలిగిపోయిన ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తున్నారే తప్ప ఆయన ఎవరు శత్రువులాగా చూడట్లేదు, మీలాంటి చీడ పురుగులు తప్ప. ఒకసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి, అసలు మీరేంది, మీ స్థాయి ఏంది, మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, మీరు పార్టీలోకి ఎప్పుడు వచ్చినారు, మీకేం తెలుసు పార్టీ గురించి, మీకు హిందుత్వం గురించి ఏం తెలుసు, మీకు సనాతన ధర్మం గురించి ఏం తెలుసు? రాత్రికి రాత్రి గోశాల ఏర్పాటు చేసినంత ఈజీ కాదు సనాతన ధర్మం అంటే. ఏదో చీర కట్టుకొని గాజులు వేసుకొని సినిమా షూటింగ్కి అయినట్టు ప్రచారానికి రాగానే నువ్వేదో వీర నారీమణివి, నువ్వు విరగదీస్తావు, నువ్వు అరగదీస్తావు అనుకోరు జనాలు. మొత్తం హిందువులు, హిందువు అంటే నేనే, నేను మాత్రమే హిందువుని అన్న బిల్డప్ ఇవ్వద్దు. నీకంటే ముందు నుండి చాలామంది సీనియర్లు, చాలామంది లేడీస్ ఉన్నారు పార్టీలో. మీ వల్ల, మీ ఓవర్ యాక్షన్ వల్ల, మళ్ళీ చెప్తున్నాను, మీ ఓవర్ యాక్షన్ వల్ల పార్టీకి నష్టమే తప్ప లాభం అయితే జరగట్లేదు. మిమ్మల్ని కాదు, ఫస్ట్ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న నాయకుడు ఎవరో బయటకి లాగితే అన్నీ సెట్ అవుతాయి, మీ నోరులు మూతపడతాయి. ఈ పని తొందరలోనే అధిష్టానం చేస్తే సంతోషం, చేయాలని అనుకుంటున్నాము. ఒకవేళ చేయకపోతేనైతే కింది స్థాయి కార్యకర్తలందరూ సైలెంట్ అయిపోతారు. మీరే ఇద్దరు ఎగరండి ఇక పార్టీలో.
ఇది నా మాట కాదు, బీజేపీ తమ్ముళ్ళు, బీజేపీ కార్యకర్తల మాట. ఈరోజు నేను ఒక పది పదిహేను మంది తమ్ముళ్ళతో మాట్లాడినా. ప్రతి వాళ్ళ బాధ ఇదే. అసలు ఎవరు ఆవిడ, ఆవిడేం మాట్లాడుతోంది, ఆవిడ ఎన్ని రోజులైంది పార్టీలోకి వచ్చి, రాజాసింగ్ అన్నకు చింతలా మాట్లాడుతుంటే అధిష్టానం ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇది తమ్ముళ్ళ బాధ. బీజేపీ కోసం కష్టపడుతున్న, జెండా మోస్తున్నా, బీజేపీ జెండాను మోసి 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 అలసిపోయినటువంటి తమ్ముళ్ళ బాధ ఇది. దీని గురించి నీకు అవసరం లేదు. నేను పైసలు పడేస్తా, నాకు టికెట్ వస్తుంది, నేను పైసలు పడేస్తా, నేను ఏం చేసినా నడుస్తుంది. నువ్వు పైసలు పడేస్తే టికెట్ ఇచ్చిందేమో కానీ నువ్వు పైసలు పడేస్తే తమ్ముళ్ళు రారు, కార్యకర్తలు రారు. నువ్వు పైసలు పడేస్తే ఓటర్లు ఓట్లేయరు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. లేదు అంటే బీజేపీ కార్యకర్తలే మీకు బుద్ధి చెప్తారు. మీరు మాట్లాడిన ప్రతి మాటకి, రాజాసింగ్ బాయ్ గురించి మీరు మాట్లాడిన ప్రతి మాటకి వడ్డీతో మూల్యం చెల్లించే రోజు తొందరలోనే ఉన్నది. జై శ్రీరామ్.